simharasi మఘ పుబ్బ ఉత్తరాపాదం సింహం. simharasi వారికి విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినటువంటి గోచార ఫలితాలలో ప్రధానంగా నవగ్రహాలలో గురు, శని, రాహు ఫలితాలు ఎలా ఉంటాయి అనేది స్థూలంగా సూచనప్రాయంగా మీకు విశదీకరిస్తున్నాను. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సంవత్సర ప్రారంభం నుంచి శని భగవానుడు మీకు అష్టమ స్థానంలో పూర్వాభాద్ర నక్షత్రంలోనే ఎక్కువ కాలం తిరుగుతున్నాడు. ఆ తదుపరి ఉత్తరాభాద్ర, తిరిగి పూర్వాభాద్ర, ఇలాంటి స్థితులలోనే శని భగవానుడు మీకు 8వ స్థానంలో తిరగడం, ఆయన మీ యొక్క రాశి నుంచి లేదా సింహ లగ్నం నుంచి పంచమ షష్టమాధిపతులు అని చెప్పడం జరుగుతుంది. అలాగే రాహువు కూడా శనితో కలిసి సహజీవనం చేస్తున్నాడు. ఒకే నక్షత్రం, ఒకే రాశి, ఒకే పాదంలో. ఇదొక విచిత్రమైన అనుభవం ఈ సంవత్సరానికి శని రాహుల కలయిక. ఇప్పటి వరకు మీకు గురువు దశమ స్థానంలో ఉండి అంత మంచి చేసింది లేదు, చెడు చేసింది లేదు. కానీ ఈ సంవత్సరంలో 14 మే నుంచి మిథున రాశిలోకి అంటే ఏకాదశ స్థానంలోకి సంచారం చేస్తూ అక్టోబర్ ఎండింగ్లో ఇంచుమించుగా మీకు కర్కాటక రాశి వ్యయ స్థానానికి వచ్చి నవంబరు ఉండి డిసెంబర్ అక్కడి నుంచి తిరిగి మళ్ళీ ఆయన జనవరి 6 వరకు మిథున రాశిలోకి వస్తాడు. అంటే లాభస్థానం, అంటే ఒకసారి లాభం నుంచి వ్యయంలోకి వచ్చి వ్యయం నుంచి లాభంలోకి పోతున్నాడు. ఇది ఒక ప్రత్యేకత. ఈ సంవత్సరంలో గురువు మూడు రాసుల యొక్క సంచారం ప్రతి రాశి మీద తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నది. ఈ simharasi వారికి గురు సంచారం 11, 12, తిరిగి 11, మరి ఇప్పుడు 10వ స్థానం. అంటే సంవత్సరారంభంలో 10, సంవత్సర మధ్యకాలంలో ఇంచుమించుగా లాభం, ఆ తదనంతరం వ్యయం, మళ్ళీ తిరిగి లాభంలో ఉండి మళ్ళీ సంవత్సరాంతం తర్వాత మనకు వ్యయస్థానంలోకి వస్తున్నాడు. గురు ప్రభావం simharasi మీద ఎక్కువనే చూపిస్తున్నది. శని ప్రభావం కూడా simharasi మీద ఎక్కువనే చూపిస్తున్నది. రాహు ప్రభావం కూడా కొంతవరకు సూచిస్తున్నదనే చెప్పవచ్చు. అయితే దీనికి ఏం చేయాలి? నానాకార్య విరోధస్య వ్యాధిపీడాధనక్షయం అపమృత్యుభయప్రాప్తి అష్టమస్తే మహాశని.
సింహరాశికి మొదలే గంభీరమైన రాశి, మహా అభిమానం ఉన్న రాశి, ఒకరు మాట పడలేనటువంటి రాశి. ఈ అష్టమ స్థానంలో ఈ శని సంచారం వల్ల కొన్ని భయము ఆందోళనలను పెంచుతున్నది. ఏం జరుగుతుందో, ఎలా అవుతుందో అనే ఒక విశ్లేషణ చేసుకున్నట్టయితే భయ ఆందోళన పెరిగేపటే అవకాశాలు ఉన్నాయి. ఏదైనా ఇప్పటి వరకు ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఏ లోపంతోనైనా తిరిగి ఏదో కొత్త వ్యాధులు సంక్రమించేటువంటి సమయం అని కూడా అనుకోవాలి. లేదా మీకు బాగానే ఉంటుందండి, కానీ మీ చుట్టూ మీ పరివారం, మీ మీద ఆధారపడినటువంటి వాళ్ళ యొక్క విషయాలలో కూడా ఈ యొక్క లక్షణాలని వాళ్ళలో ఉన్నా కూడా మీరు కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. అంటే ఈ సంవత్సరారంభం నుంచి సింహరాశి వారికి మెడికల్ ఎక్స్పెండిచర్స్ మాత్రం బాగా పెరుగుతాయండి. తల్లి ఆరోగ్యం, తండ్రి ఆరోగ్యం, భార్య ఆరోగ్యం, మీ ఆరోగ్యం, పుత్రుల ఆరోగ్యం, ఎవరిదైనా ఏదో ఒక నలతతో మాత్రం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మీరు వైద్య శాస్త్రాన్ని అభ్యసించవలసి వస్తుంది, ఆర్థిక శాస్త్రాన్ని అభ్యసించవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ రెండిట్లో మీరు నిష్ణాతులు అయిపోతారు. సరే, అది అలా ఉంటే రాహు కూడా ఇప్పుడు కూడా 8వ స్థానంలో ఉన్నాడు. 8ంట శని రాహుల కలయిక మీకు మే వరకు కలుగుతున్నది. మే 18 వరకు రాహు శనుల కలయిక కలుగుతున్నది మీ అష్టమ స్థానంలో. అది కూడా దేహపీడా మనక్లేశం చతుష్పాద రాజకోపం ప్రయాణంచ ఇట్లాంటివన్నీ కూడా ఎందుకు అంటే మానసికంగా మీరు భయంతో ఉన్నారు, కొంత ఉత్సాహాన్ని చంపుకొని ఉన్నారు, లేదా ఈరోజు వరకే ఆలోచిస్తున్నారు, రేపు ఎల్లుండి ఏమిటి అనే దీర్ఘాలోచన అయితే మీ దరికి రావడం లేదు. ఈ గండం గడిస్తే చాలు, తదనంతరం చూద్దాము అని కొంతమంది చాలా 10 ఏళ్ల ప్లాన్ వేస్తారు. అలాంటి ప్లాన్స్ ఇప్పుడు సింహరాశికి కలగవు. సరే, ఏది ఏమున్నా కూడా తీవ్ర వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారు ఎవరైనా సింహరాశి వారు ఉంటే ఒకసారి మెడికల్ చెకప్ చేయించుకోండి, వైద్య సలహాలు తప్పకుండా పాటించండి. అలాగే భార్యాభర్తలు, పిల్లలు, ఇతరులతో ఉన్నటువంటి బంధాలలో కొంత రాజీ పడే తత్వంతో ఉండాలి. రెండు సింహరాశులు అయితే మరీ ఇబ్బంది, ఒక simharasi అయితే ఏగొచ్చు. రెండు సింహరాశులు అంటే ఒక కుటుంబంలో రెండు సింహరాశులు ఒక దగ్గర ఇమడాలంటే ఇబ్బందిగా ఉంటున్నటువంటి పరిస్థితి అని కూడా ఇది చెప్పవచ్చు. అయితే ఒక్కటి ఇది శని రాహుల పలకమైతే మీకు ఇంకొకటి ఏమిటంటే లాభస్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి గురువు అయినంత వరకు బాహ్య ప్రపంచానికి సంబంధించినంత వరకు గురువు మాత్రం కొంత మంచి ఫలితాలు ఇవ్వడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. యశోవృద్ధి బలం తేజ సర్వత్ర విజయ సుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురవు. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి గురు ఫలితాలు మీకు కుటుంబంలో పిల్లల చదువులు, పిల్లల వివాహాలకు సంబంధించిన విషయాలు, అలాగే కొన్ని ఆరోగ్యాల విషయంలో కూడా, అనారోగ్యాల విషయంలో ఆరోగ్యాలు సమకూర్చుకునేటువంటి విషయంలో కొంత ఆకస్మిక ధనలాభాలు, కొంతవరకు ఆర్థిక పరిస్థితులు మెరుగుపడే అవకాశాలు, ఆగిపోయిన పనులు కొంతవరకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు, ప్రతిబంధకంగా మీకు ఎవరైనా పోటీతత్వంతో మిమ్మల్ని ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళ మీద కూడా మీరు విజయం సాధించేటువంటి అవకాశాలు, మీరు చాలా చాకచక్యం చాతుర్యంతో మీరు సమస్యను పరిష్కరించుకునేటువంటి ఫలితాలు చాలా వరకు గురువు ఒక 50% మీకు ప్రోత్సాహం ఇస్తున్నాడు, ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే మీకు వ్యయస్థానంలో కొద్ది కాలం గురువు 12ంట తిరుగుతున్నప్పటికీ కర్కాటక రాశిలో దాని మూలకంగా మీరు ఏదైనా శుభకార్యాలు చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే గృహప్రవేశాలు, గృహారంభాలు, వివాహాలు ఇలాంటివి కానీ, విదేశీయానాలు ఇలాంటి ప్రయత్నాలు ఏదైనా చేసేటువంటి అవకాశాలు మీకు ఎక్కువగానే ఉన్నాయి. అయితే మీరు తొందరపడకుండా ఉండవలసింది ఏమిటంటే, అంటే ఎలాంటి కష్టాలు వచ్చినా కొంతవరకు ఆలోచన, కానీ మీకు అత్యంత ప్రియమైన వస్తువు అది భూమి కావచ్చు, ఇల్లు కావచ్చు, బంగారు నగలు కావచ్చు, వాటిని మార్చడానికి వాటి మీద దృష్టి పెట్టకండి. అది నాది కాదు అనుకొని వదిలేస్తే అది మీకు ముందు మంచి ఫలితాలు ఇస్తాయి. అలాగే అత్యంత మిత్రులను, సన్నిహితులను, బంధువులను, మిత్రులను కూడా అయినంత వరకు ఏదో కారణం లేని కారణాల వల్ల దూరం చేసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తల మధ్యన అనురాగం పెంపొందించుకోవడానికి అవకాశం ఉందే తప్ప సౌఖ్యకరమైన జీవితానికి ఎవరికో ఒకరికి ఇబ్బంది ఉంటుంది. ప్రేమలు ఉంటాయి, సౌఖ్యమనే జీవితం కొంత తగ్గుతుంది. దానికి లక్షణం మీ అతి చింతన, భయం, ఏదైనా వ్యాధి ఇలాంటివి ఉండవచ్చు. కాబట్టి ఇది కష్టకాలం. ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవలసినటువంటి, భార్యాభర్తలు ఒకరినొకరు సహకరించుకోవలసినటువంటి పరిస్థితి ఈ యొక్క simharasi వారికి ఉంది. అలాగే పుత్రులు కూడా సహకరించవలసినటువంటి అవకాశం ఉంది. ఉద్యోగ విషయంలో కానీ దేని విషయంలో కానీ మీరు కొంత గంభీర అతిగా మరి సాగించిన ఏదైనా మీరు అతిగా చేస్తే మళ్ళీ అది దెబ్బనేనండి. తొందరపడ్డా దెబ్బనే, అతిగా ప్రొలాంగ్ చేసినా దెబ్బనే. సమయస్ఫూర్తిగా మీరు ప్రవర్తించవలసినటువంటి అవసరం ఉంటుంది. దీనికి మరి సూర్యుడు, కుజుడు ఇత్యాది వాళ్ళు కూడా వీళ్ళు పనిచేస్తుంటారు. అలాగే గ్రహణాలు మరి ఇవన్నీ ఉన్నాయి. ఏదున్నా కర్కాటక రాశి వారు కూడా మనకు ఒక సామెత ఉందండి, బండ కింద చెయ్యి ఇరికించారన్నట్టుగా ఉంటుంది. అంటే అతి సునాయాసంగా అతి ఓర్పుతో నేర్పుతో తన చెయ్యిని తాను తీసుకోవాలి అనేది ఒకటి ఉంది. తర్వాత అడ్వెంచరిజం అనేది సింహరాశి వారు కొత్త ప్రయత్నాలు, కొత్త పనులు ప్రారంభించడానికి అంత సులువైతే ఇప్పుడు కాదు. ఈ సంవత్సరార్థం నుంచి ప్రయత్నం చేయండి, అది కొంత అనుకూలిస్తుంది. మరి ఇంత ఉన్న సింహరాశి వారికి 11 ఆదాయం, 11 ఖర్చు, బ్యాలెన్స్ షీట్ అక్కడికక్కడికి నిలుగానే కనబడుతున్నది. అలాగే 3 రాజపూజ్యం, 6 అవమానం, ముగ్గురు అభిమానిస్తున్నారు, 6 అవమానిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నా దృష్టిలో మీ యొక్క సామాజిక లైఫ్, సోషల్ లైఫ్కు ఇబ్బంది తక్కువ ఉంది. పర్సనల్ లైఫ్లో కొద్దిగా కన్ఫ్రంటేషన్స్ ఎక్కువ ఉన్నాయి, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయని అనిపిస్తున్నది. ఏదైనా దాన్ని గోరంతను కొండంత చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా సింహరాశికి సంబంధించి ఆడవాళ్ళైనా పిల్లలైనా కొంత జాగ్రత్తగా ఉండండి. మొండి పట్టుదల, మొండి వైఖరితో మీరు ఇబ్బందులు పాలవుతారు. అలాగే మధ్య వయసు వాళ్ళు కూడా సింహరాశి వాళ్ళు కొద్దిగా చాకచక్యంగానే ఉండడానికి ప్రయత్నం చేయండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి సింహరాశి వారికి ఔషధ సేవ కంపల్సరిగా జరుగుతున్నది. కాబట్టి మీరు కొంతవరకు ఏమిటి మీ ప్రయత్నాలు మీరు చేస్తూ ఎక్కువగా మీరు దైవ సహాయాన్ని కోరవలసిందే, దైవం అనుకూలించవలసిందే, కొంత ప్రాప్త కర్మ సిద్ధాంతాన్ని మీరు అవలంబించవలసిందే అని కూడా అనుకోవచ్చు. ఈ విధంగా మీరు సింహరాశి వారు ప్రయత్నాలు చేసుకుంటూ జీవితాన్ని కొనసాగించి మీకు దాదాపు కార్తీక మార్గశిర మాసాల నుంచి కొంత అనుకూలతలు మీకు ఏర్పడతాయి. అయితే మీరు చేయవలసిందల్లా ఏమిటంటే ముఖ్యంగా ప్రతి నెల మాస శివరాత్రి అని ఒకటి వస్తుందండి. మాస శివరాత్రికి తప్పకుండా మీరు గుడికి వెళ్ళండి, అభిషేకాలు చేయండి, రుద్రాభిషేకాలు చేయించుకోండి. అనునిత్యం మీకు వీలును బట్టి బిల్వాష్టోత్తరం కానీ, గురుచరిత్ర కానీ, విష్ణు సహస్రనామాలు కానీ, భగవద్గీత కానీ ఏదైనా కానీ చదవడానికి ప్రయత్నం చేయండి. పిల్లలకు కూడా మెడిటేషన్, యోగా అలాంటివి నేర్పండి, క్రమశిక్షణ నేర్పండి. కొంత కొంత సోమరితనానికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేసేటట్టుగా పిల్లలకు చెప్పవలసిన అవసరం ఉంటుంది. దాన్ని బట్టిగా ఈ సింహరాశి వాళ్ళు ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొంత కృతార్థులవుతారు, కొన్ని మంచి ఫలితాలు పొందుతారు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.